హలో హాయ్ అండి ముందుగా అందరికీ.
మర్చి పిచ్చి గాయ్స్.
ఈరోజు వచ్చేసి ఈరోజు కూడా వర్షం పడుతుంది, పనికి వెళ్దామంటే కుదరలేదు. పని దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ వచ్చేసిన. అసలు మా ఇంటి చూడండి హాయ్ హాయ్ అని చెబుతుంది. నేను ఇప్పుడే టిఫిన్ కూడా చేసుకొచ్చినానండి. ఇదిగో ఇది కాదు టిఫిన్, ఇది రాత్రి తీసుకొచ్చిన, అది నాకు ఇదిగో టిఫిన్ ఇక్కడ తీసుకొచ్చిన.
అది కాదు టిఫిను. అరే
అర్రే అని ఎగతాళి చేస్తుంది ఇల్లు.
టిఫిన్
నేను చూడండి ఎగ్గు కర్రీ చేస్తుంది. అలాగే ఎగ్గు ఆలుగడ్డ కర్రీ, ఇది వచ్చేసి పప్పు, సొరకాయ పప్పు, సొరకాయ పప్పు.
మిర్చి బజ్జీ.
ఇది వచ్చేసి అన్నం, అన్నం అయిపోయింది.
ఇట్లా ఇట్లా
బా వస్తున్నా బా. ఏంది ఏం చెప్పు, ఏం చెప్ప, ఏంది దూరం ఏంది తెస్తున్నావు ఏమటా ఏందిరా ఏంది తీ
నేను తెచ్చుకున్నా.
నేను తెచ్చుకున్నట్టు ఉండవాడు ఆంటీ.
అద్దా
అరే
అరే ఆడ ఎత్తుకొచ్చుకుందా, ఆడెత్తుకొని వెళ్ళిపోతాడు. రాని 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 తీయండి రా, ఇక తినండి రా. ఇడ్లీలు తెచ్చినా మీకు రెండు రెండు, నాకు ఒక్కడికి నాలుగు. ఎందుకు మీరు ఎక్కువ ఏం తింటారు అసలు మీరు?
అబ్బో
ఎంసమ్మా
అందరు ఎక్కువ వండుకోవాలి వచ్చింది.
బాగుండా ఇది నీకే, నీకోసమే.
బాగుండా తెచ్చినాలే, నా కోసం కాదు, ముగ్గురు మూడు తినాలి.
నాకు వద్దు బాగుండా, నాకు సాంబార్ ఉంది కాబట్టి చాలు.
తినే ఏం కాదులే.
నాకు కూడా
సాంబార్ తిందువు, బోండా తిందువు, అన్నీ తిందు.
ఇదేంటిది?
ఇదిగో వర్షం దెబ్బ తట్టుకోలేక ఇదిగో పైన ఆరేసుకున్నాం బట్టలు మొత్తం. పైన వేయాల్సి ఉన్నాయి, కింద వేసి పెట్టుకున్నాం. మరి ఇంట్లో మొత్తం అన్నీ.
అదిగో నీకే.
లైట్లు వేసానా? లైట్లు అది లైటింగ్ తక్కువ పడుతున్నట్టమ్మా. ఏంది అది?
అయ్యో నాన్న నాన్న ఎలుగుని నాన్న దేవుని ఫోటోలు ఎలుగుని.
వెలిగినాయి తెలుసు. ఏంది లైట్లు రావటంలా?
వైర్లు ఊడిపోయి వైర్లు ఊడిపోయి ఒక్కటే ఏ
ఏడా ఈ అలా లైట్ పెట్టలేదు అసలు. ఎందుకు చీకటి చీకటిగా ఉంది.
పెట్టాలా నానా? పెట్టాలా
ఇదిగో మొత్తం ఇప్పుడు దాకా పోసేసింది. నేను పోయి టిఫిన్ అది చేసుకొచ్చిన.
లైట్? పెట్టాలా వద్దా?
చింతపండు ఏంది ఏ లైట్ కిచెన్లోనా?
లైట్ కిచెన్లో అది రెండు పెట్టేది.
పెడదు పెడదు తర్వాత పెడదు.
నానా రా
తీ ఇడ్లీలే ఏ ఎటట్నాయి?
ఏం అర్థం కావట్లే అసలు. ఇడ్లీలు అమ్ముకునేమో.
దెంగి.
అరే చి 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 చి.
ఇదిగో నాకు మాడే.
ముంబై మోస్ట్ అవైటెడ్
ఇదిగో ఇడ్లీలు.
ఇదిగో ఇది బుడ్డాకి అసలు నాకు ఇది నాకు.
సరే సరే, లైట్లు బాగా కనపడదు చీకటి లేకుండా.
ఆగు ఆగు, ఇదిగో ఇది ఇది ఇది.
దేంట్లో దేంట్లో ఎవరికి ఎవరికి
నేను చట్నీ మర్చిపోయినా, అది శర్మాకి
ఇది
బుడ్డాకి.
నాకు.
ఈ మూడు ఇడ్లీ నీకు, అదే మాదిరిగా
ఇది నాకు, నేను అక్కడ
వాళ్ళ వాళ్ళిద్దరికి నువ్వే చేస్తున్నావా?
పాపం పిల్లలకి ఏం రాదని
అమ్మే మనం వెయ్యమ్మ పిల్ల సరిగ్గా చేతులు కూడా కడుక్కోదు.
ఇంకరా. అరే
చూడు మరి మంచిగా ఆడుతుంటే పాపం
గాయస్ ఇదైతే నాకే, నేను ఎత్తుకోబోతున్నా.
మంచిగా ఆడుతున్నారు. నువ్వు రామే, నువ్వే దూరా.
గాయస్ ఇదైతే నాకే, నేను ఎత్తుకుపోతున్నా.
గాయస్ ఎందుకు, ఇది నేను ఎత్తకపోతున్నానని చెప్పు. గాయస్లు గీసులు ఏం చెప్పొద్దు.
హాయ్ గాయస్.
అరే
గాయస్ ఇప్పుడైతే తినిపోతున్నా. గాయస్ వీడైతే పెద్ద వేస్ట్ కాదు.
అరే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడకాకండి.
మరి
సాంబార్ అంటే ఎందుకు
నా ఫేవరెట్.
సాంబారా?
నేను
వద్దు వద్దు, కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు.
మరి చూడు
బర్రంట బాధ్య చేయమంత లేదా నేను.
సేమ్ ఎంత ఉంటుంది చూడు.
నాకే ఇది, నేను ఎత్తుకొని వెళ్ళిపోతా.
ఎంత నీకు రూమ్ లేకపోతున్నావా?
ఇది నాకే గాయస్, నేను ఎత్తుకొని వెళ్ళిపోతా. సింహాద్రి అని చెప్పారు కానీ నాకే అది.
గాయసులు వదిలేబట్ట బాగుంది.
గాయస్ ఇదైతే నాకే.
ఏ బజ్జీ ఏ
అది సూర్యుడు తనగాకంటే అంటాడు
గాయస్
బజ్జీ ఏ బజ్జీ
కావాలి.
నాకే గాయస్.
ఇట్లా బజ్జీ బజ్జీ ఇట్లా. ఇదేమో బోండా, అదేమో బజ్జీ.
గాయస్ బోండా మొహముడు ఆడు.
నువ్వా
బోండాలు ఎక్కువ తింటాడు, అందుకే బోండాలాగా ఉన్నాడు మొహం.
నువ్వు నువ్వే మొహమాడిరా?
కట్టము
సీపురు కట్ట మొహమాడు. వస్తా నాకు ఎంత పిలుస్తుందా?
మా సుమ్మాది కాదు మాకు మరి
అది
ఇంకో టేస్ట్ చేస్తాను.
టేస్ట్ చేయి.
మన తినలేవా?
ఎట్టుంది? బాగుందా? సరే సరే సరే.
మంట కూడా ఉంది.
మంట కూర ఉందా? సరే సరే, ఓకే ఓకే ఓకే. ఏంది అమ్మా పిల్లలా ఎలా ఉందమ్మా?
చండాలంగా ఉంది.
ఏంటి బుడ్డోడికి వద్దట్లేమే,
గుర్తిటి కన్నా
చండాలంగా ఉంది అట్ట వద్దులే వాడికి పాపం. ఎందుకు పిల్లల్ని అట్ట బాధ పెట్టద్దు. ఈడిగో ఈడే చండాలంగా ఉన్నది అన్నోడు,
కాదు వాడే
ఈడేమనలా.
వాడు నాకు మోసం చేస్తాడు.
నేనేమంటాడు గమ్ముగున్న సైలెంట్. ఏదమ్మా ఇది నాక?
ఇదిగోండి గాయస్, నేనైతే ఎత్తుకుపోతున్నా. గాయస్ సరకండి గాయస్, ఇదిగో నేను ఎత్తుకొని వెళ్ళిపోతున్నా గాయస్.
పో గాయస్,
సౌండ్ వస్తాను దేంట్లో గాయస్.
ఒక ప్లేట్ తెచ్చమ్మా, ప్లేట్ అంటే
ఇప్పుడు నా ఫోన్ అయితే రెండు తగ్గించు
మంట రెండు తగ్గించే ఉన్నాయి. ప్లేట్ అంటే ప్లేట్ అంటే ఒకటి బండాలకి వేసుకుంటా. ప్లేట్ అది కాదు లేదా అట్లా అలా తీసమ్మా ఒకటి అట్లా.
కొద్ది నిమిషాలు.
దీంట్లో.
అదైంది ఇదైంది ఇదిరా, ఇది చాలు. ఎందుకు కొద్దిగా అట్లా నీళ్ళతో అట్టను దుమ్ముని ఉంటుంది, నీళ్ళతో అట్ట కడుగు.
अपन को नहीं पता कैसे धोने का, इसीलिए हम ऐसे करते, ऐसे धोते हैं।
ఇంకోటి తెచ్చారా? కానీ
One two three start.
తినడం రాదు.
అకీరాకి వచ్చి ఒక్క బోండా, సింహాద్రికి వచ్చేసి రెండున్నర ఇడ్లీ, బుడ్డాకు రెండున్నర ఇడ్లీ, ఎందుకు రెండున్నర ఆపు తినేసింది. ఇంకా స్టార్ట్ చేస్తాను రా, ఎవరు ఫస్ట్ తినేస్తారో చూద్దాం.
వస్తుంది.
అయితే రావటం జరిగింది మన పందిగారి నందు. ఇప్పుడు అప్పుడే సింహాద్రిది ఒకటి అయిపోయింది. బుడ్డ ఏమో నసుకుతూనే ఉండే, ఇంకా పిసుకుతూనే ఉంటాం. ఎందుకు సగం బడవదించేసింది. అకీర అయితే ఆగటంలా, అస్సలు ఆగటంలా.
అయిపోయింది.
ఒక ఇడ్లీ ఈడు బొండ ఈడు ఎవరు ఈడు దెబ్బ గుద్దేసిండు కదరా. సింహాద్రిది అయిపోవచ్చింది. బుడ్డ అయితే నానబెట్టుకుంటూనే ఉండు, మళ్ళీ అయిపోతే వస్తుందో రాదో అన్నట్టు చేస్తుండ బుడ్డ. ఫస్ట్ గెలుపొందిన వీరుడు అకీరా.
ఎక్కడ కాదు.
అదిగో చూడు, ఎయ్ సింహాద్రి అయిపోయింది ఫస్ట్, సింహాద్రిది అయిపోయింది. సెకండ్ సెకండ్ అకీరా. కథం అయిపోయింది.
అయిపోయింది.
అకీరా అది కూడా అయిపోయింది. తినింది అయిపోయింది, ఇందుది కూడా అయిపోయింది. లాస్ట్ బుడ్డ గెలుపొందిండు వీరుడు, వీరాతి వీరుడు.